భూపాలపల్లి జిల్లా పరశురాంపల్లి ఓసీ త్రీ వద్ద భూ నిర్వాసితులు రహదారిపై బైఠాయించి భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి సింగరేణి పరిధిలోని గణపురం మండలం పరశురాంపల్లి ఓసీ త్రీ వద్ద భూ నిర్వాసితులు రహదారిపై బైఠాయించి ఆందోళన. ఇరువైపులా భారీగా నిలిచిపోయిన వాహనాలు ధర్నా స్థలానికి చేరుకుని సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్న సింగరేణి కాలరీస్ కంపెనీ అధికారులు, పోలీసులు. ఈ సందర్భంగా పరశురాంపల్లి గ్రామ ప్రజలు మాట్లాడారు. అనంతరం Singareni company Bhupalpally division general manager Rajeshwar Reddy మరియు చిట్యాల మండల సీఐ మల్లేష్, గణపురం మండల ఎస్ఐ అశోక్ వారి పోలీస్ సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని ప్రజల తరపున సింగరేణి చైర్మన్ కి మీ డిమాండ్లని పంపిస్తున్నామని ఒప్పుకోవడంతో సమ్మె విరమించారు.
డెబ్బై ఎకరం పోయి ఎనభైకి కొన్నాడు ఈ రోడ్డు. ఎనభైకి పోయి పదిహేను లక్షలు పెట్టిండు. మళ్ళీ పదిహేను లక్షలు కొంటే పోయి మేము అవతల కొంటే పది గుంటలు సుత అత్తలేదు సార్ మాకు. ఎకరం మూ మూడు ఎకరాలు పోతే ఒక ఎకరం సుత అత్తలేదు, పది గుంటల భూమి అత్తలేదు. ఈ జస్టుకు ఈ దుమ్ముకు ఈ ఇంట్లో ఈడట్లున్నదో మా ఇంట్లో గట్లనే ఉన్నది సార్. బోళ్ళు ఇప్పుడు కడిగి ఆడ పెడితే అరచేయి మందంతో పడతాను సార్. ఆ బోళ్ళ వినా బట్టల వినా ఇంట్లో ఏడ చూసినా దుమ్మే సార్, ఏడ చూసినా దుమ్మే. ఇప్పుడు ఆ ఇరవై ఏళ్ళ కాంచి మొదలు పెడితే రెండేళ్ల కింద మేము రెండు సార్లు కాదు మూడు సార్లు అప్లికేషన్ ఇచ్చినాం సార్. మూడు సార్లు అప్లికేషన్ ఇచ్చినా కానీ అత్తం చేస్తాం తీసుకుంటాం అన్నదే కానీ ఈ వారసుత తీసుకోలేదు సార్. మా ఊరు మా పిల్లలు ఈ చుట్టుపక్కల కాదు మట్టి తెచ్చి ఇక్కడ పోసిండు సార్. ఈ లారీలు పోతుంటే సుధా ఇక్కడికి పోయి చూడండి సార్ తోట ఎట్లున్నదో. రెండు ఎకరాలు మా భూమి అంతా పోయింది సార్, మాకేం లేదు. కూలి చేద్దామన్నా మాకు కూలి దొరుకుతలేదు, ఈ ఊరు ఏది లేదు. మరి
అది మిమ్మల్ని మోసగించినట్టు అవుతుంది.
సార్ మీరు ఇప్పుడు మీరు అన్నారు సార్, ఇప్పుడు ఇంతకుముందు జిఎం గారు జిఎం గారు ఉన్నారు, మీరు ఎట్లా మాట్లాడినో అట్లే మాట్లాడండి. మేము ఒక విలేకరణ పది మంది విలేకరులను తీసుకొని ఒక యాభై మంది మేను జిఎం ఆఫీస్. సార్ మీ తిరిగినే అన్నాడు, బాబు నేను గా సంబంధించి అటు వెంట పెట్టండి, గా తీసి ఇటు వెంట పెట్టండి, నా చేతిలో లేదని వాస్తవం ఒప్పుకుంటాను. కానీ మీరు మీ ద్వారా మా విలేజ్ గురించి రిప్రజెంటేషన్, బలమైన రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రా? ఈ రోజు వరకు మా గురించి ఏ జిఎం గారు అని ఇచ్చిండ్రా? మేము అడిగేది క్వశ్చన్ అది. ఇంతకుముందు జిఎం గారు మేము సార్ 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 మీరు మాట్లాడినట్టే మాట్లాడండి, నాది ఏం లేదన్నారు.
ఏ జయం గారు ఇచ్చిందో నాకు ఐడియా లేదు, కానీ
ఓకే, మీరు ఏం లేదు కరెక్ట్. మీరు పై ఆఫీసర్ రిప్రజెంటేషన్, బలమైన రిప్రజెంటేషన్ మేము అడిగినాక మా కోరిక కొరకు రిప్రజెంటేషన్ ఏమైనా ఇచ్చిండ్రా?
డెఫినెట్ నేను పంపిస్తా, నేను పంపిస్తా.
ఎక్కడ పంపి మీరు మీరు కాదు సార్, మీరు ముచ్చట విడిచిపెట్టండి సార్. ఇప్పుడు మేము ఈ స్థానం సార్ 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 ఒక మాట వినండి, మా మాట వినండి, మా మాట వినండి.
ఇప్పుడు ఆ సీఎం ఏం చేసిందంటే నేనేం చెప్పలేను కదా.
మీరు మాట్లాడండి మేము అంటలేము. ఇదివారం దగ్గర జిఎం దగ్గర కూడా రిప్రజెంటేషన్ వచ్చినప్పుడు ఈ యాభై మంది పోయి పది మంది విలేకరుల ముంగట పేపర్లు తెల్లారి పేపర్లు వచ్చిన వార్తను మీ సీఎండి గారికి ఏమన్నా మా విలేజ్ గురించి రిప్రజెంటేషన్ పోయిందా ఈ రోజు వరకు?
ఇప్పుడు ఇప్పుడు మొన్న కూడా
నేను నేను సార్ సార్ ఒకటి ఒకటి ఒకటని కూడా చెప్పండి మీరు.
మేము ఈ స్థాయికి ఎందుకు వచ్చినామంటే సార్ దిగజారిపోయినట్టు కాదు, మేము ఇక్కడ ఈ స్థాయికి బలమైన స్థాయికి ఎందుకు వచ్చినామంటే సింగరేణి వ్యవస్థ చేయబట్టి వచ్చినాము. దాటి దాటిపోతా వ్యవహారం నడుస్తాం సార్. ఇక్కడ విలేజ్ బతికే పొజిషన్ లేదు. ఎన్ని విధాలు చూసుకున్నా బోర్లు పోయినాయి, భూమి పోయింది, మేము బతికేలేదు. వీళ్ళంతా తెల్లారులు అయితే ఇళ్ళల్లో ఉంటారు, అందులో అనుమానం లేదు. మీరు ఎంక్వైరీ చేసుకున్నా అంతే ఉంటుంది. బలరాం గారు ఏమన్నా అంటే మీకు ఎంక్వైరీ తోలుతామా, జిఎం గారిని కాకపోతే మా డైరెక్టర్ని తోలుతాం, పాగారిని తోలుతామని చెప్పిండు మాతోని. ఇప్పటి వరకు ఏది లేదు. ఇప్పటికి నాలుగురు జిఎంలు వేయరు, అదే వరుస. కానీ జిఎం దగ్గర జిఎం గారి నుంచి మా విలేజ్ గురించి సీఎం గారి దగ్గర లెటర్ ఏమన్నా ఈ రోజు వరకు పోయిందా? ఎందుకు పోలే అంటే మా వీక్నెసా మీ వీక్నెసా?
నేనైతే పంపలేదు, నాకు వచ్చిన తర్వాత ఇది తీసుకో.
అందరు పంపలే సార్, మీరు పంపలే, అందరు
ఎవరు పంపలే
అందరి సంగతి నాకు తెలియదు,
పంపలే, అందరు పంపలే.
సార్, ఏమంటారు ఇప్పుడు?
అందరి సంగతి నాకు తెలియదు. నేను ఇప్పుడు మీరు రిప్రజెంట్.
నా పేరు ఉడత నాగరాజు, మాది పరశురాంపల్లె. ఈ సింగరేణి వ్యవస్థ రెండు వేల రెండులో ఫస్ట్ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఈ రోడ్ పొంటి ఓలు ఓలు లారీలు పోవడం, మా వాళ్ళు ఉన్న వాళ్ళు అందరికీ యాక్సిడెంట్ కావడం, అట్లనే వీళ్ళు సాయంత్రం నాలుగు గంటలకు బాంబులు వేస్తే మా వాళ్ళే ఇళ్ళకి అన్ని చీరికలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మా వాళ్ళు ఒక నాలుగు ఐదు ఇల్లు ఇట్లా మెస్లిస్తే కింద పడేటట్టున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఉన్న వాళ్ళు చనిపోతారు. వాళ్ళకు మొన్న నేను అడిగిన, మరి ఎట్లా ఇల్లు కూలిపోతే ఏం చేస్తారు సార్ అంటే, అది ప్రకృతి వైపరీత్యం, దానికి మనం ఏం చేస్తామని మేనేజర్ గారు చెప్పిళ్ళు. రెండు వేల రెండు నుంచి ఇదే ఈ గాలిలో ఉన్న మట్టి మేము పీలుస్తూ ఉన్నాం, ఈ నీళ్లు తాగుతూ ఉన్నాం. వాళ్ళు మాకు రెండు వేల పద్నాలుగులో ఈ భూమి పోతే మాకు అందరికీ చదువుకున్న వాళ్ళకు మంచి డిజిగ్నేషన్ జాబులు ఇప్పిస్తామని మధుసూదనాచారి గారు చెప్పిళ్ళు. కానీ ఇప్పుడు మనకు మూడో శాసనసభ్యులు ఇక్కడ ఇల్లు రెండు వేల పద్నాలుగు నుంచి తెలంగాణ వచ్చినప్పటి నుంచి తెలంగాణ ఉద్యమం ఎట్లా జరిగిందో మా ఊరు నుంచి మేము అదే ఉద్యమం చేస్తా ఉన్నాం. చాలాసార్లు ఆ జిఎం గారికి, కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇచ్చినాం, ఆ పేపర్లో కూడా వచ్చినాయి. కానీ వాళ్ళు ఏం పట్టించుకోకుండా ఊర్లో ఉన్న వాళ్ళకు విలువైన ఇక్కడ ఇరవై ఇరవై ఐదు లక్షల విలువైన భూమి తీసుకొని మూడు లక్షల రూపాయలు మాకు ధర కట్టిస్తూ ఉన్నారు. పోతే పోయినా ఫస్ట్ పోతే పోయినాయి పన్నెండు వందల ఎకరాలు తీసుకున్నారు, మూడు వందల ఎకరాలు మిగిలింది. ఆ మూడు వందల ఎకరాలలో పంట పండించుకోకుండా ఇప్పుడు అట్లా దుమ్ము వాడింది. దానికి మేము నష్టపరిహారం అడిగితే అట్లేమి కట్టేయమని చెప్పే ఉన్నారు. మళ్ళీ ఇది వ్యవస్థ ఎక్కడి నుంచి, కొత్తగూడెం నుంచి స్టార్ట్ అయ్యి జిఎం గారు, కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీలు, మినిస్టర్ గారు వీళ్ళందరితో ఇక్కడికి రావాలి. ఒక కౌలు పోవాలంటే అరవై అరవై ఐదు వేలు కౌలు తీసుకుంటాం, దానికి ఆ డబ్బులు వాడాలంటే అవి ఇప్పుడు వాడే అని చెప్తా ఉన్నారు. వీళ్ళందరూ నష్టపోయారు, చాలా మంది నష్టపోయారు. ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు పరశురాంపల్లె ఊర్లో. ఈ రెండు వేల రెండు నుంచి మీ ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడతా ఉన్నాం. మాదిరాపల్లె ఒక ఆరు ఆరు సంవత్సరాలు, కొండాపూర్ ఒక నాలుగు సంవత్సరాలని ఆ ఊర్లు మొత్తం ముందు తీసుకున్నా ఉన్నాం. అంటే ఇక్కడ స్టార్టింగ్ సింగరేణికి స్టార్ట్ అయింది పరశురాంపల్లె గ్రామంలో. మా ఊరు తొందరగా పోవాలి, మాకు మాదిరాపల్లెకి కొండాపూర్కి అయితే ఎట్లా కేటాయించిందో సి జిల్లా హెడ్ క్వార్టర్లో మాకు కూడా అట్నే కేటాయించాలి, మాకు కూడా అన్ని గవర్నమెంట్ పథకాలు ఇవ్వాలి. అట్లనే మాకు కూడా పరశురాంపల్లె కాలనీ లేకపోతే పరశురాంపల్లె గ్రామ పంచాయతీ ఎక్కడో దగ్గర మాకు కేటాయించాలని మేము కోరుకుంటా ఉన్నాం. వీళ్ళందరికీ చాలా నష్టపోయింది ఇప్పటి వరకు.
సో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు పరశురాంపల్లి విలేజెస్ అందరూ కూడా మూకుమ్మడిగా ఓసీ త్రీ ఆ జంక్షన్లో మార్నింగ్ సెవెన్ నుండి ధర్నా చేయడం జరుగుతున్నది. సో మెయిన్ మీ ప్రాబ్లం ఏంటంటే ఈ త్రిబుల్ ఫోరే కాకుండా త్రిబుల్ ఫోర్ తీసుకోవడం వల్ల, మిగతా ఎకరాలు తీసుకోవడం వల్ల మాకు ల్యాండ్ ఎక్కువ ఉండట్లేదు. సో ఈ దుమ్ము ధూళికి మేము భరించలేకపోతున్నామని ఈ ఊరిని కూడా తీసుకోవాలని చెప్పి రిప్రజెంటేషన్ చేశారు. సో దానికి కూడా మీరు రిటర్న్గా ఇవ్వండి. నేను ఇమ్మీడియట్గా ఈరోజు సాయంత్రమే మా ఐఆర్ఎఫ్స్కు పంపిస్తాను. ఒక వన్ మంత్లో నేను మా సిఎండి గారితో అందరితో మీటింగ్ పెట్టేసేసి ఏం చేయాలి ఏంటి అనేది మీకు డిసిషన్ అనేది చెప్తాము. సో మీరు ఇది సానుకూలంగా తీసుకొని మీరు ఈ ధర్నాను విరమించాలని చెప్పి కోరుతున్నాను.